నా పేరు కారుపోతుల శ్రీనువాస్, మా చెన్నూరు విలేజ్. కాంగ్రెస్ అభ్యర్థిగా యశస్విని రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా నాకు టికెట్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మా చెన్నూరుకు సర్పంచ్గా గెలిస్తే ఫస్ట్ ముఖ్యంగా కోతుల బాధ, కోతులను పట్టించి బయటికి పంపిస్తాం ఒకటి. చనిపోతే ప్రచార రథం అంటే తీసుకుపోయే రథం దాన్ని ఒకటి తెప్పిద్దాం అనుకుంటున్నాం. ముఖ్యంగా డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు, ఇవన్నీ ఎమ్మెల్యే సహకారంతో చేస్తాము. కమ్యూనిటీ హాల్స్ పెట్టారు కులాలకు, అన్ని కులాల అవి నిరుపయోగంగా ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో నిర్మాణం కాలేదు, మొత్తం పూర్తి స్థాయిలో నిర్మాణం చేయిస్తాము. ఒడ్డరి కులాలకు అంటే ఒడ్డరోళ్ళకు పర్మనెంట్గా కొత్తది కమ్యూనిటీ హాల్ నిర్మ ఇస్తామని హామీ ఇచ్చింది. ఇంకోటి కుమ్మరి సంఘానికి, రెండు సంఘాలుగా మాత్రం కొత్తగా నిర్మాణం చేయిస్తాము హామీ ఎమ్మెల్యే గారు ఇచ్చారు, చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా విలేజ్లో అధికార పార్టీ ఉన్నది, ఏది చేసినా అధికారం పార్టీ వల్లనే చేయగలుగుతాం కాబట్టి ఓటర్లందరూ మనకు నా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని. గత బీఆర్ఎస్ పార్టీ మొత్తం రైతులను ప్రాజెక్టుల పేరు మీద అప్పులు తెచ్చి అప్పులు చేసి నడ్డి విరిచి కాబట్టి ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరు మీద ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము. మొట్టమొదటిగా బస్ పాస్, మహిళలకు బస్సు ఫ్రీ బస్సు, తర్వాత ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు, ఇంకా ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తు మాఫీ గురించి ఒకటి, పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇయ్యలే గత ప్రభుత్వము. ఈ సంవత్సరం ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయో మీకు తెలుసు. ముఖ్యంగా సన్న బియ్యం హామీలో లేదు, కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చింది. ప్రతి రైతు ప్రతి కుటుంబము హాయి సన్న బియ్యంతో తినుకుంటూ పాత బియ్యాన్ని అమ్మేది, లేకపోతే బయట పశువులకు బయటకు ఇటో పెట్టేది. ఇప్పుడు చక్కదనంగా మనుషులు తింటున్నారు. రైతులకు బోనస్ ఇస్తుంది, ఐదు వందల బోనస్, దాంతో రెండు లక్షల రుణమాఫీ చేసింది. మరి ఆ ప్రభుత్వము ఇంకేం చేయాలి వాళ్ళకు? బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎక్కువలో ఎక్కువ మాట్లాడి చేసింది చేయండి అని అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఎక్కువ అబద్ధాలు చూపించి ఏం చేయలేదంటారు. వాళ్ళకు కళ్ళు పడతలేవా మరి రేషన్ కార్డుల సంగతి, ఇంకా ఈ రుణం రుణమాఫీ గురించి ప్రతిదీ. ఇంకా అన్నీ రెండు సంవత్సరాలే ప్రభుత్వం వచ్చి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది. ఆ మూడు సంవత్సరాల్లో హామీలు మేనిఫెస్టోలో పెట్టిన హామీలని నెరవేరుస్తుందని కోరుకుంటున్నాము. కాబట్టి గ్రామ ప్రజలు, నేను సర్పంచ్ క్యాండిడేట్ కాబట్టి మొత్తము నన్ను కత్తెర గుర్తు మీద ఓటేసి అధిక సంఖ్యలో మెజ మెజార్టీ గెలిపించాలి. మరియు వార్డు సభ్యుల సుధా ప్రతి ఒక్క వార్డు సభ్యును అందరినీ గెలిపిస్తే ప్యానల్ బాగుంటే మనము వేరే ప్యానల్ వచ్చినా నిర అంటే నిర మనము ఇబ్బంది పెడతారు. మొత్తం వార్డు సభ్యులు సుధా గెలిపించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. గత గతంలో నేను సర్పంచ్గా చేశాను కాబట్టి నాకు గత ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్నది. మళ్ళీ ఈసారి సర్పంచ్గా నన్ను చేయిస్తే మన విలేజ్కు ఆదర్శ గ్రామంగా చేయిస్తామని మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఆదర్శ గ్రామం మరియు ఇంకా మన చెన్నూరు రిజర్వాయర్ సుధా ఈ ఒక ఇంకొక సంవత్సరంలోనే మొత్తము మేడం ఇలా హామీ ఇచ్చింది. ఒక సంవత్సరంలోనే చేసి నీళ్లు రైతులకు ఇప్పిస్తామని కోరుకుంది కోరినాము. ఆమె వెంటనే మంజూరు చేశారు. అది పనులు స్టార్ట్ అవుతాయి. ఇంకా విలేజ్లో హాస్పిటల్ ఉన్నది, హాస్పిటల్ డాక్టర్ను తెప్పిస్తాము. హాస్పిటల్ ఆల్రెడీ కట్టి ఉన్నది కాబట్టి దానికి స్టాఫ్ను సుధా ముందుబడి తెప్పిస్తాము. నేను సర్పంచ్ కాగానే పెన్షన్లు మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు గతంలో ముప్పై ఐదు పెట్టినాము. మళ్ళీ ఇంకా మూడు ఫేసులు ఉన్నాయి. మూడు ఫేసులలో ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఇన్ని రోజులు సర్పంచ్ లేక ప్రా అధికారుల పాలన కాబట్టి ఇది పెన్షన్లు ఇవ్వలేదు. సర్పంచ్ రాగానే పెన్షన్లు సుధా మన చేతుల మించలే, ఇక ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఇంకెక్కువ పెట్టించుకోగలుగుతాము. ఇప్పుడు అతని బయట వేరే పార్టీ అతను గెలిస్తే అభివృద్ధికి దూరంగా ఉంటుంది. ఆ అధికార పార్టీ ఉన్నది కాబట్టి అధిక అభివృద్ధికి దగ్గరలో ఉంటుందని నాకు కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాము.